హాయ్ అండి, CRAZY ABHI ఛానల్లో ఈరోజు వచ్చేసి సింపుల్గా టేస్టీగా రైస్లోకైనా చపాతీ రోటీ దేంట్లోకైనా సూపర్గా ఉండే పన్నీర్ మటర్ మసాలా చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ వేడయ్యాక పన్నీర్ ముక్కలు ఫ్రై చేసుకుందాం. ఆయిల్ వేడయిందండి, పన్నీర్ ముక్కలు వేసుకుందాం. పన్నీర్ ఫ్రై అయిపోయిందండి. ఇలా ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ఇప్పుడు అదే ఆయిల్లో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అందులో జీలకర్ర వేసుకున్నానండి, స్కిప్ అయింది. ఉల్లిపాయ ముక్కలు, అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయల ముక్కలు బాగా ఫ్రై అవ్వాలండి. ఉల్లిపాయలు ఇలా ఫ్రై అవుతున్నాయి కదండి. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసేసుకుందాం. అలాగే ఇలాచి, చెక్క, లవంగ, కొన్ని జీడిపప్పులు. ఇప్పుడు ఇది పేస్ట్ చేసుకుందామండి. ఉల్లిపాయలు ఫ్రై అయిపోయాయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకున్నాం. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న టమాటా పేస్ట్ వేసేద్దాం. టమాటా జీడిపప్పు పేస్ట్. ఇది కూడా పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటా జీడిపప్పు కూడా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి కారం అన్నీ యాడ్ చేసుకుందాం. కారం, పసుపు, రుచికి సరిపడిగా సాల్ట్. ఇప్పుడు ఇందులోనే ధనియాల పొడి వేసుకోవాలి. ఈ మసాలాలన్నీ కలిసేలా కలుపుకోవాలి. మసాలాలన్నీ ఇలా ఫ్రై అయ్యాయి కదండి. ఇందులోకి బఠానీ తీసుకుందాం. ఇది కూడా బాగా కలుపుకుందాం. ఇలా ఫ్రై అవుతుంది కదండి. ఇప్పుడు ఇందులోకి ఉడకడానికి సరిపడగా వాటర్ వేసుకుందాం.
ఉడకడానికి సరిపడగా వాటర్ వేసుకున్నాం కదండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఉడికించుకుందాం ఒక 5 నిమిషాల పాటు. ఇప్పుడు మూత తీసి చూద్దామండి 5 మినిట్స్ తర్వాత. ఇప్పుడు పన్నీర్ ముక్కలు ఇందులో వేసుకోవాలి. పన్నీర్ ముక్కలు ఇందులో వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా గరం మసాలా వేసుకుందాం. ఇప్పుడు కలుపుకుందాం. ఇప్పుడు మూత పెట్టుకొని మరొక 5 మినిట్స్ ఉడికించుకుంటే సరిపోద్దండి, దగ్గర పడిపోద్ది కూర. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇదిగోండి, మన పన్నీర్ కర్రీ రెడీ అయిపోయింది. లాస్ట్గా కొత్తిమీర వేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఇంకా tasty tasty paneer matar ready అండి. మసాలా చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్టుగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. బాయ్ అండి, బాయ్.